డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలంలో జిల్లా సంక్షేమ సంఘం అధ్యక్షుడు మట్టపర్తి సూర్యచంద్రరావు అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని కేంద్ర సెలవుగా ప్రకటించాలి, అలాగే కులగణన కంపల్సరీ సర్వే చేసి సరైన రిపోర్ట్ ప్రజలకు తయారు చేయాలని, అలాగే గీత కార్మికులకు ఇచ్చిన మద్యం దుకాణాలను గీత కార్మికుల సొసైటీలకు అప్పగించాలని డిమాండ్ చేశారు. బీసీ చైతన్య వేదిక నాయకులు మట్టపర్తి మురళీకృష్ణ మాట్లాడుతూ జ్యోతిరావు పూలే మహనీయుడు, ఆయన ఆశయాలను ముందుకు నడపాలని ఆల్ ఇండియా బీసీ నాయకులు అందరూ ఏకతాటిపై నిలబడి ఈ రోజు ముందుకు రావడం సంతోషకరం. అలాగే బీసీలకు కార్పొరేషన్లు పెట్టారు, కానీ ఎటువంటి గ్రాంట్లు ఇవ్వలేదు. కులగణన అన్నారు, అది కూడా సక్రమంగా జరగడం లేదు. పక్క రాష్ట్రాల్లో 63% రాగా ఉభయ రాష్ట్రాల్లో కులగణన సక్రమంగా జరగడం లేదు. చట్టసభల్లో 50% బీసీలకు కేటాయించాలి. అదేవిధంగా తెలంగాణలో 26 బీసీ కులాలను ఓసీలో పెట్టడంపై రానున్న రోజుల్లో పోరాడి తిరిగి బీసీ కులంలోకి రప్పిస్తామని జ్యోతిరావు పూలే మీద ప్రమాణం చేస్తున్నట్లు తెలిపారు.
అలాగే ఏ విధమైన గ్రాంట్లు ఇవ్వలేదు. అలాగే బీసీ కులగణన నిజ నిర్ధారణ జరగట్లేదు. పక్క రాష్ట్రాల్లో 63% బీసీ జనాభా రాగా ఈ ఉభయ రాష్ట్రాల్లో బీసీ కులగణన నిజాయితీగా జరగట్లేదు. బీసీ కులగణన నిజాయితీగా జరిగి మాకు చట్టసభల్లోనూ స్థానిక సంస్థల్లోనూ బీసీలకి రిజర్వేషన్ 50% రిజర్వేషన్ కేటాయించాలని మీ ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో 26 కులాలని ఓసీలో పెట్టారు, బీసీ కులాలను తీసుకెళ్ళి. దాని మీద కూడా మేము బీసీ చైతన్య వేదిక ద్వారా మేము దీని మీద పోరాటం చేస్తామని ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించి ప్రమాణపూర్వకంగా ఈ పోరాటాన్ని సాగిస్తామని మీ ద్వారా తెలియజేస్తాం. నమస్కారం.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారిని మేము రిక్వెస్ట్ చేసి బీసీ ఉద్యమంలో భాగంగా మేము వారిని కోరుకునేది ఏంటంటే, బీసీలకు ఇస్తున్నటువంటి ఏదైతే కార్పొరేషన్లు ఇచ్చారో ఆ కార్పొరేషన్లకి ఇమీడియట్లీగా నిధులు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే బీసీల ఐక్యత కోసం రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి మేము ఉద్యమం ముందుకు తీసుకెళ్ళడానికి మా బీసీ పెద్దల ద్వారాగా మేము ప్రణాళిక రచిస్తూ త్వరలోనే ఈ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జిల్లాలో రేపు రాబోయే రోజుల్లో ప్రత్యేకించి ఒక కమిటీ కూడా, జిల్లా కమిటీ ఏర్పాటు చేయాలన్న నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. సో డేటు అన్నది ప్రత్యేకించి మేము త్వరలోనే అనౌన్స్మెంట్ చేసి అమలాపురంలో భారీ ఎత్తున.